నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. ఇవాల్టి మన వీడియోలో ఇడ్లీలోకి అయినా లేదంటే ఉప్మాలోకి అయినా చాలా చాలా టేస్టీగా ఉండే పల్చటి చట్నీని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఇప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేయండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. లేట్ చేయకుండా ఈ పల్చటి చట్నీని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని ఒక చిన్న కప్పు వరకు పల్లీలను దోరగా వేయించుకోండి. అవి దోరగా వేగుతుండగానే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఒక చిన్న కప్పు వరకు పుట్నాలు వేసుకొని మీ టేస్ట్ తగ్గట్టు కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక కట్ట వరకు కొత్తిమీరను సన్నగా తరిగి పెట్టుకొని వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పోసుకొని పోపు పెట్టేసుకోండి. పోపు దినుసులు రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు మిక్సీ పట్టేసుకున్న ఈ చట్నీని ఇందులో వేసుకొని మరికొన్ని వాటర్ పోసుకొని పల్చగా చేసుకోండి. మీకు చిక్కగా అయినా కూడా చాలా బాగుంటుంది. ఇలా పల్చగా చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. చివరగా నిమ్మరసం వేసుకోండి. ఈ నిమ్మరసం బదులుగా మీరు మిక్సీ పట్టేసుకున్నప్పుడు కొంచెం చింతపండు వేసుకున్నా కూడా పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా మరి ఒక Chutny కూడా చాలా బాగుంటుందండి. అదేనండి అల్లం Chutny. ఈ పల్చటి చట్నీకి తోడుగా కొంచెం అల్లం Chutny వేసుకొని తిన్నారనుకోండి, వావ్ అనాల్సిందే, అంత బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.